నాకు పట్టు రాదా? పట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Sailu gardening. చూసారా అందమైన ప్రకృతిని? మీరు గనక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మా శైలు ఫామ్. ప్లీజ్ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేము డైలీ ఈ నేచర్లోనే ఉంటాము.
ఇవన్నీ వచ్చి పూల తోట అండి. మన చేను చుట్టూరు ఉండే లిల్లీ తోటలు. లిల్లీ తోటలు వాళ్ళు ఏం చేశారంటే చుట్టూరు పూల మొక్కలు పెట్టారు. ఇది వచ్చి ఇప్పుడు మన పక్క చేను అతను రంగనాథం ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గర ఇది మన సగ్గుబియ్యం చేసుకునే దుంపలు ఉన్నాయి.
ஜூலி ஜூலி
మనం వాటిని పె ఒక రకమైన పెండలం అంటాం, తింటే బాగుంటాయి. ఈరోజు రంగనాథం చేను మీద దాడి చేసామండి. ఈ పెండలం వచ్చి చాలా బాగుంటుంది. మన సగ్గుబియ్యం కూడా తయారు చేసుకునే దీంతోనే. ఇక్కడ చెన్నైలో కూడా బాగా అమ్ముతారు, కేరళలో అమ్మినట్టుగా. వీటిని ఏం చేస్తారంటే ఉడకబెట్టుకొని పైన రెడ్ కలర్స్ మీద తీసేసుకొని ఫోర్ పీసెస్ కట్ చేసుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. వడ్డీ తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు అది తీస్తున్నాడు, మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు, లేదు అని చెప్తాకి మనం ఎక్కడ తీసేసుకుంటామని. కానీ మనం వదలం కదా, ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి చెప్పింది అక్కడ ఉంటుంది అన్న ఖచ్చితంగా అని చెప్పింది, అందుకని తీపిస్తున్నాను. ఆ ఉంది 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 అంటున్నాడు కానీ ఇంకా రావట్లేదు అది.
என்னவோ இருக்கு.
ఇప్పుడే అది చూడండి, అక్కడ పక్కన మీకు వైట్ కనపడింది చూసారా, అదే పెద్ద పెండలం.
லைட்டா கத்தி கத்தியால விடு.
ఇప్పుడు కొంచెం తీస్తే వస్తుంది. ఇప్పుడు కొంచెం పారతో అన్నీ చెక్ చేస్తున్నాడు, మనకు మ్యాక్సిమం లేదని చూపెడతాకి. ఇప్పుడు ఉంది అక్కడ. ఇక ఏం చేద్దామంటే లాగుదాం.
இதான் பாரில் நடணும்.
ఇప్పుడు అని రంగనాథం వచ్చి ఒకటి తీసి చూస్తాడు, అది బాగా లావుగా వచ్చిందా లేదని.
அதான் கஷ்டம் இல்லாம பிடிக்கிறதுக்கு ஈஸியா இருக்கும்.
ఇది వచ్చి మీడియం సైజులో వచ్చినట్లు లెక్కండి. మామూలుగా అయితే ఒక్కొక్క పెండలం వచ్చి త్రీ
ஓ, அப்படிதான் இருக்குமா?
பணம் கூட தான் இது.
కేజీస్ అలా కూడా వస్తాయి.
இல்லை, நான் செடி செடி மொத்தம் எடுக்கணும்.
చిన్నగా వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మన నేను రంగనాథం ఇద్దరం
பாறை வந்தா மொத்தமா புடுங்கினா வரும். ஆனா
ம்.
కలిపి లాగుదాం. లాగితే చాలా పెద్దది వస్తుంది
இல்லை.
இல்லை, இப்போ பாரு.
దుంప. ఇప్పుడు ఎక్కడైనా ఇది ఏంటంటే రాతి నేలలో అట్లా వేసుకున్నాం అనుకోండి, బాగా ఎక్కువగా పెద్ద పెద్దగా వచ్చి మనం పీక్కున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పొలుగులు పెట్టి పార్లు పెట్టి చేసుకోక జస్ట్ చట్నీ అటు ఇటు ఫోర్ టైమ్స్ మనం మూవ్ చేసామంటే మొత్తం ఉన్న కింద ఉన్న కలంగంతా బయటకు వచ్చేస్తుంది. మనకి ఇది వచ్చి ఒక త్రీ కిలోస్ వరకు వచ్చింది. త్రీ కిలోస్ మనం తీసుకెళ్ళిపోమన్నాడు. అంతలో పక్క చేను మన మేకలు మేపిస్తున్నాం కదా, ఒక మూడు మే నాలుగు మేకలని ఒక పక్కన వాళ్ళు కూడా మేపుతున్నారు మనకి. వాళ్ళ సిస్టర్ వచ్చింది, అందులోకి వాళ్ళ సిస్టర్కి కూడా ఒకటి ఇచ్చాము.
రంగనాథన్ పాపం ఇక మొహం అంతా మాడిపోయి ఉంది, అందుకని రంగనాథన్ కూడా చిన్న పీస్ ఇచ్చాను. ఈ ఏంటంటే మనం ఈ చెట్లు కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మల్ని మనం ఒక్కొక్క అడుగు పీస్ కింద కట్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మనకి క్రాప్ రెడీ అయిపోద్ది.
ஆடு ஓட்டிங்க சொல்றாங்க. அந்த ஆடு நிக்கா அது நிக்காதுண்ணா.
ఇవన్నీ తీసుకో కట్ చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే మనకి ఆల్రెడీ మట్టి పోసారు కదా మన చెరువు చుట్టూరు, ఆ చెరువు చుట్టూరు పెట్టుకుందామని.
இந்த ஆடுகளை மழை தானே ஆடுங்க மழை
చాలా వచ్చినాయి, దగ్గర దగ్గర ఒక థర్టీ వరకు వచ్చినాయి.
இந்த ஆடு
ఇవన్నీ తీసి పెట్టుకుంటాను. దానికి లోపల మనకి ఏంటంటే రంగనాథన్ పక్కన వరి కూడా వేసుకుంటే రెడీ చేశాడు నారు. ఇది ఆరు నెలల పంట అన్నమాట అది. అందుకని నారు కొంచెం హైట్ పెరిగినా కూడా ఏంటి రంగనాథ్ ఇంత పెరిగినా అంటే కొంచెం టైం పట్టుద్దిలే అన్న, పక్కన మినుము వేసాడు. మినుము పీకిన తర్వాత ఈ నారు నాటుతాయంట. దానికి లోపల పక్కన నారింజ చెట్టు ఉంది, ఆ నారింజ కాయలు కూడా కోసుకున్నామండి.
அதான் ஒரு சின்ன ஹெல்ப்பு.
ఇక రంగనాథం మొహం అంతా మాడిపోయింది. రా ఏమన్నా అంటే నారింజ కాయలతో పచ్చడి పట్టుకుంటాడంట, ఇవ్వాలా వద్దా ఇవ్వాలా వద్దా అన్నాడు.
அந்த பக்கம்
మొన్నేమో వదలను కదా ఎట్లా, నేను నా కూతురు ఇద్దరం ఉన్నాం కాబట్టి అవి కూడా ఒక పది కాయలు తీసుకున్నాము. తీసుకొని పక్క పక్క చేలో ఇందాక పూల చెట్లు చూసాం కదా, దాంట్లో ఒక పింక్ కలర్ది చెట్టు ఉంటుంది. అదంటే మన ఊళ్ళో అయితే అది జస్ట్ ఊరిని అందంగానే పెట్టుకుంటారు, ఇక్కడ వీళ్ళు అమ్ముకుంటా పెట్టుకుంటారు.
நீங்க என்ன பண்ண ரங்கநாதன்?
ఆ చెట్టు కూడా తీసుకున్నాము. తీసుకుంటే ఏమవుద్దంటే మన పూలు బాబుకు పెట్టుకునేటప్పుడు పూలు చేసుకునేటప్పుడు బాగా యూస్
மொத்தம் காயாது நல்லா இருக்கும்.
போதும் போதும் போதும்.
అవుద్ది. అంతలోకి రంగనాథం మొత్తం కాయలు ఒక ఇరవై కాయల వరకు
உன் பையன் அது
ஆ அதான்
కోసాడు.
அதான் உனக்கு
దీన్ని జస్ట్ ఏం లేదండి, కొంచెం కట్ చేసుకొని మిడిల్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని రసం పిండుకొని డైరెక్ట్గా నోట్లో పిండుకోవాలి.
அந்த உன் பையன் அதான் ஆடு
வீட்டுக்காரர் எங்க சொன்னீங்க?
టేస్ట్ చాలా బాగుంటుంది.
உங்க வீட்டுக்காரர்
எங்க வீட்டுக்காரன் அங்கே
నేను కూర్చున్నా ఇక మొహం మాడిపోయి మొత్తం అన్నీ కోసుకొచ్చేసాడు.
இல்ல
ఇప్పుడు వెళ్దాం, పక్క చేలోకి వెళ్ళాను. వెళ్ళామంటే అక్కడ లిల్లీ తోట ఉంది కదా, లిల్లీ పక్క తోట పక్కనే ఆ పూల చెట్లు ఉన్నాయి చూసారా, పూలు కనపడుతుంది లైట్ లైట్గా.
அவர் மாமா கூட்டி
ఒక్కటి తీయండి.
ఆ చెట్టు ఒక చెట్టు పీక్కు రెండు ఒక చెట్టు పీక్కుందాం అనుకున్నా మన ప్రాణం ఒకటి, ఎప్పుడు ఒక చెట్టు తీసుకుంటాం, రెండు చెట్లు తీసుకున్నాను.
చాలా ఉన్నాయి పేర్లు.
ఇప్పుడు ఇవి మనం ఎట్లా నాటుకుందాం చూపెడతానండి నెక్స్ట్ వీడియోలో.
என்ன?